గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలం కొండపాటూరు గ్రామంలో ఈ నెల ముప్పైవ తేదీన జరగనున్న పోలేరమ్మ అమ్మవారి తిరునాలకు సంబంధించి అధికారుల రెండవ సమన్వయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎస్ఐ రవీంద్ర, డిప్యూటీ తహసీల్దార్ దేవరాజ్, ఆలయ ఈవో సురేష్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ముప్పైవ తేదీన జరగనున్న పోలేరమ్మ తల్లి తిరునాలకు ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని శాఖల అధికారులు, గ్రామ ప్రజలు సహకరించాలని వారు పేర్కొన్నారు.
విమాన ఊరేగింపు స్టార్ట్ అయ్యే ఒక టూ త్రీ అవర్స్ ముందు ఇక్కడ ఉన్నటువంటి జనాభా, ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని ఆధారంగా చేసుకొని మనం ఊర్లోకి వెహికల్స్ని అలౌ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే వెహికల్స్ ఆపుతామో అక్కడ రెండు బ్యానర్స్ తయారు చేసి బయట నుంచి వచ్చినటువంటి భక్తుల్ని పొలాల్లోకి వెహికల్స్ని పంపించి కొండపాటు ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఊర్లోకి పంపించే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక రెండు బ్యానర్స్ని అక్కడ కొట్టించి కొండపాటు గ్రామ ప్రజలైతే రోడ్డు నుంచి లోపలికి ఊర్లోకి వెళ్ళిపోతారు. బయట నుంచి వచ్చినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు మన రెండు వేస్ ఉన్నాయి, సమాధుల పక్క నుంచి కానీ లేదంటే ఇంకా చెరువు కట్టపై నుంచి కానీ పొలాల్లోకి పార్కింగ్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. సో దానికి కూడా మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మన దేవాలయ చైర్మన్తో కానీ అదే విలేజ్ హెల్డర్స్తో ఒకసారి అంతా కూడా పొలాలంతా తిరిగి సరైనటువంటి మార్గాలు మనం నిర్ణయించి దాని ప్రకారంగా ఎవరికి కూడా ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా, అందులో ఎండాకాలం ఉంది కాబట్టి వీలైనంత వరకు అందరినీ కూడా అత్యంత అత్యంత సమీప గుడికి అత్యంత సమీపంగా రానిచ్చే విధంగా మనం అంతా కూడా ప్రయత్నం చేద్దాం. దాని తర్వాత మనం గతంలో చేసాం, లారీలు, బస్సులు, అదేవిధంగా ఏదైనా సరే పెద్ద వెహికల్స్ ఏదైనా ఉంటే కాకుమాను ఎంట్రన్స్లో మనకు ఒక పెద్ద హనుమాన్ విగ్రహం ఉంది. అక్కడి నుంచి పొలాల గుండా రెండు కాలువలు వస్తాయి, ఒకటి మురికి కాలువ, ఇంకోటి కృష్ణా కెనాల్, రెండు కాలువలు వస్తాయి. ఆ కాలువ మీద నుంచి మన చెరువు బస్సులు మనకు ఎక్కువ మొత్తంలో వస్తాయి కాబట్టి బస్సుల కోసం ఒక బస్ స్టాండు, అదేవిధంగా వాళ్ళు అనౌన్స్ చేసేదానికి ఒక మైకు, అదేవిధంగా రాత్రిపూట కూడా మనకు అక్కడ విధులు నిర్వహిస్తుంటారు కాబట్టి అక్కడ ఒక లైట్ కూడా ఒకటి రెండు లైట్లు కూడా ఏర్పాటు చేస్తే ఎవరు కూడా అసౌకర్యంగా.